ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ కర్నూలు జిల్లా కార్యవర్గ సమావేశం ఎంఎస్పీ టౌన్ అధ్యక్షులు రాముల కుమార్ మాదిగ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నందు నిర్వహించారు. ఈ సభకు ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రెడ్డి పోగు భాస్కర్ మాదిగ సభాధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జీలు పులికొంట్ల గోపి మాదిగ, దుమ్ము వెంకటేశ్వర్లు మాదిగలు, విశిష్ట అతిథిగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఎస్ సుభాష్ చంద్ర మాదిగలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు రాచపూడి ఆనంద్ మాదిగ, మాదిగ కళా మండలి రాష్ట్ర అధ్యక్షులు రెడ్డిపోగు విజయ్ మాదిగ, సుమాలి ఆంధ్రయ్య మాదిగ గారు, ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధులు బండారి హనుమంతు మాదిగ, ఆనంద్ చైతన్య మాదిగ, మహేంద్ర నారాయణలతో పాటు ఆయా మండలాల నుంచి, గ్రామాల నుంచి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా ఇన్ఛార్జి. మరి ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు పట్టణం నందు కర్నూలు జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి జరపడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత నె- ఈ నెల ఏడో తారీఖు నాడు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం ముప్పై ఒక్క సంవత్సరం పూర్తి చేసుకొని, మరి అదేవిధంగా అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో మరి ఎంఆర్పిఎస్ నూతన కమిటీలు, మరి అదేవిధంగా జెండా ఆవిష్కరణలకి మరి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు, మరి అదేవిధంగా రేపు నెల పదహారో తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారు ఈ జిల్లాకి మరి విచ్చేసిన సందర్భంగా కావున మరి ఈ సమావేశం యొక్క ఏర్పాటు, మరి అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు వచ్చే షెడ్యూల్ని భాగంగా ఈరోజు చర్చించుకొని, మరి పదహారో తారీఖు నాడు జరగబోయే, రేపు నెల ఆగస్టు పదహారో తారీఖు నాడు జరగబోయే మరి కృష్ణ మాదిగ గారు రాకని విజయవంతం చేయడానికి మరి అన్ని నాయకులతో అన్ని గ్రామాల్ని మరి ఏకం చేసుకుంటూ, మరి ఇక్కడ ఈ జిల్లాలో ఉండి మరి ఈ నెల రోజుల పాటు మాదిగలందరినీ ఏకం చేసుకుంటూ గ్రామ గ్రామాన తిరుగుతూ మరి వచ్చే నెల పదహారో తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారి పర్యటన విజయవంతం చేయడానికి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మరి కర్నూలు జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నూతన గ్రామ కమిటీల, మండల కమిటీల నిర్మాణంలో భాగంగా కర్నూలు జిల్లా పట్టణం కర్నూలు పట్టణం నందు అంబేద్కర్ భవన్లో జిల్లా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశం.